తొందరగా చిన్నబుచ్చుకుంటారు, తొందరగా సెన్సిటివ్గా ఉంటారు, ఏది క్రిటిసిజంని క్రిటిక్స్ని తీసుకోలేకపోవచ్చు. సో ఇప్పుడు మనము ఒక ఉదాహరణ, ఇప్పుడు మేబీ తల్లిదండ్రులు కానీ ఇంట్లో వాళ్ళు ఊరికే తొందరగా పెద్దాన్ని విమర్శిస్తున్నారు అనుకోండి, అది వాళ్ళు తీసుకోలేకపోవచ్చు. అందుకని వాళ్ళని నచ్చని వాళ్ళని అవాయిడ్ చేస్తూ కూడా ఉండి ఉండొచ్చు. అంటే అది ఒక మానసిక జబ్బు అని అనలేం, కానీ సేమ్ టైం మానసికంగా అమ్మాయి ఇబ్బంది మాత్రం పడుతూ ఉంది, అది క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. అలాగే వాళ్ళు ఒక ఎవరితో ప్రాపర్గా షేర్ చేసుకోవాలి, మంచి సరైన ఫ్రెండ్స్ని డెవలప్ చేసుకోవాలి, సో క్లోజ్ ఫ్రెండ్స్ కలగాలి, ఒక విధంగా అన్నీ వాళ్ళు షేర్ చేయగలిగి ఉండాలి. పేరెంట్స్తో షేర్ చేయగలిగితే వెల్ అండ్ గుడ్. వాళ్ళ సిబ్లింగ్స్ అంటే అక్కలో చెల్లి తమ్ముళ్ళు అన్నలో ఎవరైనా ఇంట్లో ఉండే వాళ్ళతో షేర్ చేయగలిగితే ఓకే. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ షేర్ చేసే అంత ఫ్రీనెస్ పేరెంట్స్తో కానీ బ్రదర్స్ సిస్టర్స్తో లేకపోవచ్చు. సో అలాంటప్పుడు కొన్ని కొన్నిసార్లు స్ట్రేంజర్స్తో లేదా అన్నోన్ పర్సన్స్తో లేదా బయట వాళ్ళతో ఏ ఫోన్ కాంటాక్టో ఫేస్బుక్ కాంటాక్టో లేకపోతే సమ్ ఇన్స్టా సమ్ కాంటాక్ట్లో కాలేజ్ దగ్గర ఫ్రెండ్స్ వాళ్ళ బ్రదర్స్, సో సమ్వేర్ ఎల్స్ వాళ్ళు వాళ్ళ పరిస్థితిని షేర్ చేసుకోవడం కానీ, సో అక్కడ వాళ్ళు కొంచెం ఎక్కువగా వీళ్ళని వినడం కానీ వీళ్ళ బాధ అర్థం చేసుకోవడము లేదా వీళ్ళకి ఒక సపోర్టివ్గా ఉన్నట్టు వీళ్ళకి అనిపించితే వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయడం. సో అది తప్ప రైటా అనే దానికంటే కూడాను వాళ్ళు దాన్ని కాన్సిక్వెన్సెస్ తెలియకుండా కొంచెం ముందుకు వెళ్ళిపోవడం, because ఆ ఏజ్కి ఎక్స్పీరియన్సెస్ అనేవి ఉండవు, బట్ ఎక్స్ప్లోరింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఎంతూజియాజం ఉంటుంది, ఇది మనం చేస్తే ఏమవుతుంది ఏ చూద్దాం అన్న దీంట్లో ఎక్కువగా వెళ్తూ ఉంటుంది మనసు. సో ఒకవేళ ఏదైనా ఆ ఫ్రెండ్షిప్ కానీ అది కొంచెం బ్యాక్ ఫైర్ అవడం, అంటే వేరే నెగటివ్ ఇంపాక్ట్ పడడము, లేదా పేరెంట్స్ మళ్ళీ ఇట్లాగా లేని ప్రాబ్లమ్స్లోకి పడిపోవడం లాంటిది చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. సో మనము పేరెంట్స్ కానీ వాళ్ళు కానీ ఇవ్వాల్సిన గైడెన్స్ కరెక్ట్గా ఆ ఏజ్లో ఇవ్వగలిగితే ఇలాంటి ప్రమాదాల నుంచి తప్పకుండా బయటపడతారు.